మేడం, ముందుగా జనసేన పార్టీ పెట్టి పన్నెండు సంవత్సరాలు అవుతుంది. పన్నెండు సంవత్సరాల్లో అనుకున్న రీతిలో సక్సెస్ అయినందుకు ముందుగా శుభాకాంక్షలు మీకు జనసేన పార్టీ నుంచి.
Thank you అండి, thank you very much. ఇప్పుడు అందరికీ నమస్కారం. గన్నవరం నియోజకవర్గం సింగవరం సూర్యావతి అండి, సల్మాన్ శెట్టి గారి టీము. ఇప్పుడు మాకు చాలా పండగలాగా ఉంది. ప్రతి పండగ చేసుకుంటాం వేరు, ఈ పండగ చేసుకుంటాం చాలా ఆనందంగా ఉంది మాకు. అందుకని అసలు ఇక్కడున్న వాళ్ళని నేను అడిగాను కొంతమంది లేడీస్ని, సామర్లకోట రోడ్డు వేసారంట, ఇంతవరకు చాలా ఇబ్బంది పడేవాళ్ళు అంట. ఇక్కడ మాకు పవన్ కళ్యాణ్ గారు రెండు సార్లు వాళ్ళు మిస్ చేసుకున్నారు, ఇక్కడ మేము గెలిపించుకున్నాం కాబట్టి మా పరిస్థితి చాలా బాగుంది. వాళ్ళు ఇప్పుడు బాధపడుతున్నారంట, మేము ఎందుకు అప్పుడు ఓటింగ్ వేసి ఆయన గెలిపించలేకపోయాం, ఇప్పుడు ఎందుకు ఇలా జరిగిందని వాళ్ళు ఫీల్ అవుతున్నారంట. కానీ అందరూ చాలామంది అలా ఫీల్ అయ్యేవాళ్ళు ఉన్నారు. ఇప్పుడు వస్తే ప్రతి గ్రామంలో కూడా పా విజయనగరం పార్వతీపురంలో కూడా రోడ్లు వేపించారు. కానీ అలా జనాభాలోకి వెళ్ళి చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? కొంతమంది అయితే నేనున్నదాన్ని చూస్తే ఈయనే కనబడ్డారు నాకు, పవన్ కళ్యాణ్ మన అన్నయ్యే కనబడ్డాడు, మన అందరి అన్నయ్య. ఆయన కోరిక మీద మనం కూడా కష్టపడదాం, కష్టపడి మనం కూడా రాష్ట్ర ప్రజలకి ఏదైనా చేయాలి, గ్రామానికి రాష్ట్రానికి ప్రజలకి ప్రతి ఒక్కరం కూడా నిలబడతాం. జనసైనికులు కానీ వీర మహిళలు కానీ సైనికులు వీర మామూలుగా జనసేన వీర మహిళలు నాయకులు అందరం కూడా కష్టపడి నిరూపించుకుంటాం.
పార్టీ ఆవిర్భావ సభకి ఈరోజు సుమారుగా ఎవరైతే జనాలు వచ్చారో వాళ్ళంతా కూడా అభిమానంతో వచ్చిన వాళ్ళు తక్కువ, వాళ్ళకి పార్టీ పని అయితే అయిపోయింది, ఇంకా ప్రజలకు నమ్మకం పోయిందని కూడా jagan mohan reddy మాట్లాడుతున్నారు మాజీ ముఖ్యమంత్రి.
చాలామంది అయ్యో ఏనుగు వెళ్తూ ఉంటే కుక్కలు మరుగుతూ ఉంటాయండి. సాయి నేను మంగళగిరిలో ఒకసారి ఈ డైలాగ్ చెప్పాను, ఏనుగు వెళ్తూ ఉంటే కుక్కలు మరుగుతూ ఉంటాయి. ఈ జనాలు ఇంతమంది ఉన్నారు కదా, ప్రతి ఒక్కరి దగ్గర ఆ విషయాన్ని నిరూపించండి. ఈ పేదలు ఉన్నారు, ఒక్కళ్ళైనా వీళ్ళది అర్థం చేసుకునే వాళ్ళు ఉన్నారా? గెలిచారు కానీ ఆయన ముఖ్యమంత్రిగా జగన్ గారు గెలిచారు, మేము ఇంత విలువిచ్చి మాట్లాడుతున్నాం, మమ్మల్ని మాత్రం అలా ఎందుకు మాట్లాడుతున్నాడు ఆయన?
అంటే ఒక ఎమ్మెల్యే కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అని కూడా జగ jagan mohan reddy గారు పవన్ కళ్యాణ్ గారిని సంబోధించారు కదా.
ఆయన ఎన్నిసార్లు పుడతా పుడతాగా ముఖ్యమంత్రి అయ్యారా, సీఎం అయ్యారా? ఆయన పుడతా పుడతా నేర్చుకున్నారా సీఎం? ఆయన కనీసం ఎవరిని ఏం మాట్లాడాలో, అసలు ఏ పదవిని ఎలా అలా చేయాలో మెయింటెనెన్స్ ఆయన తెలుసా? అయితే ఆయన చేసినట్టు పరదాలు కప్పుకుంటాం మాకు రాదండి. అందుకని మేము అట్లా ఉంటాం. మా పవన్ కళ్యాణ్ అన్న మొత్తం ప్రతి ఒక్కళ్ళకి, మన పవన్ కళ్యాణ్ అన్న ప్రతి ఒక్కళ్ళలో కూడా గుండెల్లో ఉన్నాడు. ఆయన ఇంకే విషయాల్లో కూడా మనల్ని అడగవసరం లేదు, ప్రజల్ని అడగవసరంలా, మనల్ని అడగవసరంలా. ఆయనకున్నే పేరు నేము మనం అందరికీ ఆయన ఒక భగవంతుడితో సమానం.
అంటే ఈయన దువ్వాడ శ్రీనివాస్ గారు చెప్తున్నారు కదా, ఈయన పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారి దగ్గర నెలకు ఒక యాభై వేల యాభై వేల కోట్లు ఆయన ప్యాకేజ్గా తీసుకుంటున్నారు అనేసి మాట్లాడుతున్నారు కదా.
ప్యాకేజీగా తీసుకుంటున్నారు అంటే ఇప్పుడు మొన్నటిదాకానేమో అమ్మో మేము పవన్ కళ్యాణ్ గారిని మేము మాట్లాడమని వాళ్ళిద్దరూ కూడా వీడియో ముందు చెప్పారు, మీడియా ముందు. మరి ఇప్పుడు ఎలా మాట్లాడుతున్నారు ఆయన శ్రీనివాస్ గారు? మళ్ళీ కనుక మీరు నోరు అదుపులో పెట్టుకోండి, మాట్లాడండి, పని వర్క్ చూసి మాట్లాడండి. కానీ ఇట్లా అయితే పవన్ కళ్యాణ్ గారిని ఎవ్వరూ ఏమీ మాట్లాడొద్దు. ఆయన చేసేది పని వర్క్ చూసి చూడండి. ఆయన ప్రతి మా గ్రామంలో వచ్చి రోడ్లు అన్ని రోడ్లు పోసుకున్నాం, పోపించుకున్నాం. ప్రతి ఒక్కరింటికి మేము వర్క్ చేసుకుంటున్నాం వెళ్ళి. అలాగే ఇక్కడికి విజయనగరం పార్వతీపురం వెళ్ళారు, ఇక్కడ కూడా సామర్లకోట, ఇక్కడ పార్వతీపురం, అక్కడ మొత్తం అన్నీ చేస్తున్నారు. పిఠాపురం దగ్గర మొత్తం అందరు చేసుకునేటప్పుడు ఈయన ఎలాగ ఇస్తున్నాడు డబ్బు? ఈయన పంపిస్తున్నారంట లారీలు లారీలు పో జనాలకు పంపించమనండి. పోనీ ఈయన తీసుకుంటున్నాడు, మా పవన్ కళ్యాణ్ అన్నకు వద్దు, మన పవన్ కళ్యాణ్ అన్నకు వద్దు, ఆయన తీసుకొని జనాలకు పేదలకు పెట్టమని చెప్పండి. దువ్వాడ శ్రీను గారికి ఒక మాట చెప్తున్నాను, మీకు ఏమైనా మా అన్న ఇప్పుడు మనందరూ అన్న తీసుకుంటున్నారు మా పవన్ కళ్యాణ్ గారు అని అన్నారు, అదే డబ్బు మీరు తీసుకోండి. పవన్ కళ్యాణ్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి దగ్గర మీరు తీసుకొని ప్రజలందరికీ ఇవ్వండి డబ్బు.
జనసేన పార్టీ అనేది పెట్టింది ఒక పార్టీకి మద్దతు ఇవ్వడం కోసమే. ఆ పార్టీ ముఖ్య లక్ష్యం ఏదీ లేదు అని కూడా వైసీపీ వాళ్ళు విమర్శించారు గతంలో.
వైసీపీ వాళ్ళు అలాగే మాట్లాడతారండి. ప్రజలు ఇప్పుడు పార్టీ దేని గురించి పెట్టారు? వైసీపీల గురించి పెట్టారా? అటు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారి గురించి పెట్టారా? కూటమి ప్రభు దేని గురించి? ఒక కుటుంబం పెద్ద మనిషి ఎలా నిర్ణయం తీసుకుంటారో మనందరి కోసం ఒక నిర్ణయం తీసుకొని ఆ హోదాలో ఆయన ఉన్నారు, ఆయన ఆ స్థాయిలో ఉన్నారు. మనం అసలు ఆయన గురించి మనం ఇంకా చెప్పుకునే ఇదే లేదు. ఆయన ఏ నిర్ణయం అయినా ఆలోచించే నిర్ణయం తీసుకుంటారు. అలాగే చూడనివ్వండి, ఇదే మాట వీళ్ళు ఎలా మాట్లాడుతూనే ఉంటారు, ఆయన చేసుకునే పని చేసుకుంటానే వెళ్తారు.